Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 21వ తేదీ 4వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం ఏ సైజుగా ఏ నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు పళ్ళు.
రెండా? రెండు రెండే ఉన్నాయా? అవునవునా. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి సైనా దూడలు ఎదురు పెద్ద గుంటలో జబర్దస్త్ పోతున్నాయా?
జబర్దస్త్ గ్యారెంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాలాపురం.
ఎస్ నాగలాపురం వాసేస్తున్నాం, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
70 32 35 7 20.
70 32 35 7 లాస్ట్ 20. రైట్. చూస్తున్నారు కదా దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే విధంగా పక్కన చూస్తున్నారు మరి కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా. ఏం చెప్తున్నారు కాడి?
1.25 చెప్పన్నా.
1.25, 1,25,000. ఆరే ఉన్నాయా? అవునవును. ఏం చెప్తున్నారు కాడివి? 1.30, 1,30,000. పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. భరోసా బాగా గిన్నెలు. నెంబర్ చెప్పండి. 98 66 53 82 40. ఇది ఒక జత ఇంకా వచ్చినాయా? మొత్తం 4 జతలు వచ్చినాయి. ఏనా పళ్ళు ఉన్నాయా? 2 6. 1.35, 1,35,000. ఫ్రెండ్స్, మరి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు పళ్ళు.
2 6 ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పాను.
1.55, 1,55,000గా చెప్తున్నారు. మరి ఎన్ని జతలు వచ్చినాయి వారం మొత్తం?
చెప్పులు
కట్ట అన్ని పళ్ళు వరుసలు ఎటువైనా?
అన్ని పళ్ళు వరుస, 4 పళ్ళు, 6 పళ్ళు, 2 పళ్ళు.
భరోసా బాగున్నాయా అన్ని జతలు?
భరోసా అన్ని కట్టినాకే డబ్బులు.
మన కందనాతి వాసస్సులు
ఎవరు ఇంటికాడికి వచ్చి కట్టి చూసుకుంటామంటే కానీ రెడీ.
రెడీ. ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. రైట్.
ఓరా చిచ్చా.
ఎట్లంటే అట్లే ఈ విధంగా కనిపిస్తున్నాయి వారి జతలు. ఇవేం చెప్పినారు కాడి?
1.25 చెప్పినాను.
1.25, 1,25,000 గాను. ఏనా పళ్ళు ఉన్నాయా?
మలుస్తున్నాయి.
అన్ని కలిపి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాలపురం.
నెంబర్ చెప్పండి.
63 63 000 6 99 26.
68. సారీ ఫ్రెండ్స్, మరి 63 000 6 99 లాస్ట్ 26. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయంగా వస్తే వాయబో రచ్చ రంబోల్లా కనిపిస్తుంది మనకి. ఈ వారం బాగానే కనిపిస్తుంది. అంతవరకు చూద్దాం మరి. ఈ జత కదా నిమ్మకాయలకు వచ్చినట్టు. Right right.
ఇవేం చెప్తున్నారు కాడి? 110, 1,10,000. పళ్ళు కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు నా అంటే నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
86.
86.
32.
32.
36.
లాస్ట్ 36. ఇంతకుముందు వివరాలు సేకరించాము కదా. మరి
145.
145, 1,45,000.
1.5.
ఇవి 1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు మరి.
నలుగురు మనుషులు వచ్చినప్పుడు.
రైట్, కనిపిస్తున్నారు. మొత్తానికి ఈ వారము కిలారి కంటే సీమానే ఎక్కువ కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. 1,40,000, 1,40,000. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో ఉన్న కాడి కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.70, 1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు మరి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? నాగల్దిన్నె వ్యాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయా? భరోసా రైతులేనా?
రైతులే.
ఒక్కటే ఉందా ఇది? నా ఏం చెప్పినారు రేటు?
65 చెప్పాను.
65,000, 65,000. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తారాపురం.
తారాపురం వ్యాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
నంబరా? 81.
81.
06.
06.
10.
10.
11.
11.
08.
లాస్ట్ 08. ఈ సింగిల్ ఎద్దు. అలానే ఈ కాడి కనిపిస్తే మీకు చెప్పండి.
91.
91.
10.
10.
33.
33.
71.
71.
53.
లాస్ట్ 53. ఈ విధంగా ఉన్నాయి వెనక భాగాలు. ఏం చేయండి కాడి?
98 చెప్పిన.
98,000 ఫ్రెండ్స్. మరి 98,000, 98,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు.
రెండు నాలుగులో ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
96 52.
96 52.
20.
20.
96.
96.
67.
లాస్ట్ 67. మసీదుపురం బ్యాచెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. <laughs> లేదాబా ఫ్రెండ్స్ మరి?
160.
160, 1,60,000, 1,60,000 గాను. ఏనా పళ్ళు?
ఆరారు.
రెండు ఆరుతో ఉన్నాయి. అంత ఒకరివే కదా మరి. ఆ జత ఇంతకుముందు పుల్ల చూసాం కదా, ఆ జత కానీ ఈ జత కానీ ఆ పుల్లవే మరి. రైట్. నమస్తే నమస్తే.
వాళ్ళు గుద్దుకాడ అంత ఇచ్చేది చూడు అప్పుడు
ఏం చెప్తున్నారు కాడివి?
1.60 చెప్పిన.
1.60, 1,60,000 ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్ని కలిపినా.
కలిపినాయి. గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, మసీదుపురం వాసిస్తున్నారు. నెంబర్ చెప్పండి.
86.
86 39 02 90 43.
39. 02. 90 43.
రైట్. ఒకటి దూడ సింగిలా? ఏమైనా పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
అది 65 చెప్పింది.
65, 65,000గా చెప్తున్నారు మరి. రైట్. అన్నీ ఆడ అవతల పక్క కనిపిస్తున్నాయి, చూద్దాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 అన్న.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000కి చెప్తున్నారు. దాంట్లో కూడా మంచి కొన్ని రేటుకి. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి.
పళ్ళు ఉన్నాయి.
ఎక్కడి నుంచి? అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి.
ముగితి వ్యాసెస్లు.
9177.
9177.
629.
629.
792.
792. రైట్. కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా ఫ్రెండ్స్. అలానే పూల వరుసలో కనిపిస్తున్నటువంటి మరి ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు.
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పండి.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు? కడివిల వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా.
95.
95.
73.
73.
16.
16.
50.
50. Last 6 1. వితత. రైట్.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. 1.45 రేట్ ఫ్రెండ్స్. మరి మంచి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. 1.45? గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నంబర్గా మంచిది మాది ఒకటి.
ఈ ఫుల్ అయిపోదా? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు మరి. ఉన్నాయా?
భరోసా గెలిం కట్టుకున్న దుడ్డు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి వాసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
93.
93.
47.
47.
83.
83.
22.
22.
80.
Last 80. Right. జవారి సరుకు కనిపిస్తుంది మనకు. మేడం.
1.10, 1,10,000 అబ్బు, 1,10,000గా చెప్తున్నారు. కోసిగి వాసేసులు. నెంబర్ చెప్పండి. 99 51 45 24 లాస్ట్ 69. ఏం చెప్తున్నారబ్బా? 1.35, 1,35,000గా చెప్తున్నారు. మరి
సౌకల్పేమన్నా అన్ని సౌకల్పే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాకు పెసలు తిన్నాను.
పెసల తిన్నే భాష.
నంబర్ కొట్టుకున్నాను నువ్వేనా?
నోటి నాకే ఇస్తే.
మా అన్నవే.
ఏం చెప్తున్నావు కాడి? 82, 82,000 ప్రైస్. మరి నాటు వరకు సేద్య పేదలు కనిపిస్తున్నాయి మనకు. జవారి
అది లేరు కదా. మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు వల్ల.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేదెపు కోడీలు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఏం చెప్తున్నారు కాడి రేటు?
160.
1.60, 1,60,000 ప్రైస్. మరి కనిపిస్తున్నాయి, 1,60,000కి చెప్తున్నారు. మనకి రైతులేనే?
బాగున్నాయి. రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ కొన్ని
పక్కన పల్లెనా గోనెగండ్లనే?
పక్కన పల్లె.
ఏ ఊరు? ఎనగండ్ల వాసేసులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
88 97 88 31 83.
88 97 88 31 లాస్ట్ 83. రైట్, బాగానే వచ్చాయి ఈ వారము. మీవేనా కాడినా? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పాము.
1.35 పైన.
1.20కి అడిగి నిలబడదా.
ప్రస్తుతానికి 1.20కి అడిగినారు. మీరు రేట్ వచ్చేసి 1,35,000, 1,30,000 చెప్తున్నారు ఇక్కడ సంతలో గాను.
1,35,000 చెప్తున్నాం, 1,20,000 కడిగినారు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లి.
పర్లపల్లి గ్రామం. ఏది మన కృష్ణగిరి, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమీగారు.
రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి.
91 60 20 39 85.
91 60 20 39 మరి ఫైనల్గా ఎంత వస్తే ఇద్దాం అనుకున్నారు?
1,25,000.
25కి అటు ఇటు వస్తే కూడా ఇచ్చేస్తారు. రైట్. ఇక్కడే 1,20,000, 1,20,000కి అడిగినారట. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడివి?
1.10 చెప్పాను.
1.10, 1,10,000. పళ్ళు ఆరు పళ్ళలో ఉన్నాయి.
6 6. బాగా.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30, 1,30,000 ప్రైస్. మరి
6 6 బళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గంజాల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయా? భరోసా? నెంబర్ చెప్పండి.
91 82 48 38.
91 82 48 38 లాస్ట్ 16. రైట్.
గోధుమపూల వరుస చూసుకుంటే ఈ వారం బాగానే వచ్చాయి మరి దూడలు కానీ. సేద్యపు ఏ మీవేనా? ఏం చెప్పినారమ్మా? 1.20, 1,20,000 ప్లస్ మరి 1,20,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు ఉన్నాయా? అవునవునా. గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మరి.
లక్ష్మీ వాసెస్లో, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
86.
86.
88.
88.
69.
69.
46.
46.
14.
లాస్ట్ 14. కనిపిస్తున్నాయి కదా దూడలు వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దాదాపు మరి ఆల్మోస్ట్ దగ్గరకైనట్లే మరి మార్కెట్. ఏనా మీవేనా పోయి? ఏనా పళ్ళు ఉన్నాయా?
పండ్లు జాతరలు రెండు వేసింది.
ఎట్లా?
ఇతరులు పాల పండ్లతో ఉంది, అది రెండు పండ్లతో ఉంది.
ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్నటువంటి కుడిపక్క కానీ రెండు పళ్ళలో, ఎడం పక్క కేవలం పాల పాలలో ఉందట. కనిపిస్తుంది కదా మనకు దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40, 1,40,000. సాగినాయన్నా దూడలు?
సాగినాయి.
చేతే పండ్లకు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలర్వి.
అలహరి వాసెస్లు, మన నందవరం మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 83 74 45 62 లాస్ట్ 84. ఇదేనా రెండు పళ్ళు? వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ కూడా మరి దూడలు.
నువ్వు కనపడలేదు మంచి.
అది ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45,
1.45, 1,45,000 ఫ్రెండ్స్. మరి 1,45,000 చెప్తున్నారు. దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. గిరాల భరోసా బాగున్నాయి పెద్దనా? రైతులేనే?
రైతులే పొడిచేదిలే తన్నేదిలే చూడే.
రైతులు రైతులు
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బస్సులు
బస్సుల దొడి వాసెస్లో ఏ పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9
96 76 85 09 లాస్ట్ 55.
76 85 09 55.
ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. హలో, ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు.
రెండు నాలుగుతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
1.10 చెప్పాను.
1.10, 1,10,000 ప్లస్ మరి 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
కనకవీడు.
కనకడు ఆశీస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
99
99 12 55 37 లాస్ట్ 22.
12 55 37.
ఇవేం చెప్తున్నారు కాడి? 90,000, 90,000.
ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు అబ్బా కాడి రేటు?
1.30 చెప్పినాను.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000 చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కనిపిస్తున్నాయి మనకు. గిలాలు భరోసా బాగా.
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోడుమూరు దగ్గర వాళ్ళు పురాణ.
వల్కూరు గ్రామం, కోడుమూరు మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
936.
936.
45.
45.
48.
48.
75.
లాస్ట్ 75. రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీవేనా అన్న?
అవును.
ఏనా పళ్ళు?
రెండు నాలుగు.
ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళలో. అలాంటి ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన రేటు?
90.
90,000, 90,000. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
96.
96.
03.
03.
80.
80.
50.
50.
92.
లాస్ట్ 92. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి ఈ వారం చూశారు కదా, దాదాపు మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. మరి కంబడు వాసెస్లు ఇవి వ్యాపారం మనకు తెలిసిన విషయమే ఫ్రెండ్స్. మరి ఈ వారం చూశారు కదా, సంతతి ఈ విధంగా కనిపించింది. అలానే మరి పళ్ళ వరుస కానీ పాల పళ్ళు కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చూడుకుంటూ మరోసారి ఎవరైనా వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.